ఆర్యవైశ్య సమాజం కార్తీక వన సమారాధన కమిటీ కోటప్పకొండ దగ్గర చిన్మయ మిషన్ ఆశ్రమంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగాయి. గత పది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఇందులో అరవై మంది కమిటీ సభ్యులు ఉన్నారని కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు చిత్రాల గురు పెద్దన్న, కమిటీ నిర్వాహక అధ్యక్షులు మామిడి రాజకుమార్, కమిటీ శాశ్వత కోశాధికారి కుక్కుట్ల కృష్ణారావు అని అన్నారు. ఈ కార్యక్రమంలో అనంతరం మూడు వందల నుంచి నాలుగు వందల వరకు సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్న భక్తులకు భోజనాలు ఏర్పాటు చేయడమైనది కమిటీ నిర్వాహక సభ్యులు అన్నారు.
కార్తీక వన సమారాధన కమిటీ తరఫున ఈరోజు కోటప్పకొండ దగ్గర చిన్మయ మిషన్ ప్లేస్లో ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు నోచుకోవడం జరిగింది. దీనిలో ఒక కమిటీ సభ్యులుగా అరవై మంది సభ్యత్వం ఉన్న వాళ్ళు ఉన్నారు. గత పది సంవత్సరాలుగా కూకుట్ల కృష్ణారావు గారు అలానే మామిడి రాజాకుమార్ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం. సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మంది వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి కార్తీక మాస సందర్భంగా విందు ఏర్పాటు చేసిన సందర్భంగా వాళ్ళు ఆ కార్యక్రమాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కమిటీలో జగదీష్ కుమార్, ఆర్కే, గ్రంథి జగదీష్ కుమార్ వీళ్ళందరూ కూడా ఆర్ట్ఫుల్గా పనిచేయటం వల్లనే ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుందని తెలియజేస్తూ ఈ అందరికీ thanks చెప్తూ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కపలా విజయ్ కుమార్ గారు, ఆంధ్ర రాష్ట్ర బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు వారు పాల్గొనడం జరిగింది. అలానే ఇంకో అతిథిగా నర్సాపేట ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు ఏఈ గారు కూడా ఇచ్చేశారు. అలానే ఈ సంస్థకి ఈ సంస్థ ఈ స్థలం అధినేతలు మాతాజీ గారు కూడా ఈ కార్యక్రమానికి తోడిండి సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.